ఆస్తి పంపకం. కొండవీటికి దగ్గరగల ఒక గ్రామంలో ఒక భూస్వామి ఉండేవాడు. ఆ భూస్వామి చుట్టుపక్కల గల 9 గ్రామాలకు న్యాయాధికారి, సంపన్నుడు. ఆయనకు నలుగురు కుమారులు. వారిలో పెద్దవాడు పెత్తందారుగా ఉండేవాడు. రెండోవాడు పశుపోషణ, మూడోవాడు వ్యవసాయము చూసుకునేవారు. నాలుగోవాడికి విద్యలో, దైవకార్యాలు ధర్మకార్యాలు చేయటంలో ఆసక్తి హెచ్చు. కొంతకాలం జరిగాక భూస్వామి వృద్ధుడై మంచాన పడ్డాడు. ఆయన కుమారులను నలుగురులను పిలిచి, నాయనలారా, ఇంతకాలం మనం ఒకరి తగాదాలు తీర్చాము గాని మన తగాదాలను ఎప్పుడూ ఇతరుల దగ్గరికి తీసుకుపోలేదు. నాకు కాలం సమీపించింది. మీరు ఇప్పుడు నా మంచం కోళ్ల దగ్గర మీ ఇష్టానుసారం నిలబడండి. నేను పోయాక ఎవరి కోడి వద్ద వారు తవ్వుకోండి. ఆస్తుల విషయంలో మీలో మీరు తగాదాలు మాత్రం పడవద్దు అన్నాడు. కుమారులు నలుగురు నాలుగు కోళ్ల వద్ద నిలబడ్డారు. నేను చేయగలిగింది ఇంకేమైనా ఉందా అని తండ్రి అడిగాడు. మరేమీ లేదని కుమారులు చెప్పిన మీదట నారాయణ నారాయణ అంటూ భూస్వామి నిశ్చింతగా ప్రాణం విడిచాడు. తండ్రికి దినవారాలు చేసిన అనంతరం నలుగురు అన్నదమ్ములు నాలుగు గుణపాలు తెచ్చి తండ్రి చెప్పిన ప్రకారం ఎవరి కోడి వద్ద వారు తవ్వుకున్నారు. పెద్దవాడు తవ్విన చోట ఊక వచ్చింది. రెండోవాడు తవ్విన చోట పేడ వచ్చింది. మూడోవాడు తవ్విన చోట మట్టి తప్ప మరేమీ రాలేదు. నాలుగోవాడు తవ్విన చోట మాత్రం వెండి బంగారాలు దొరికాయి. ఇది చూసి మిగిలిన ముగ్గురన్నలకు అమితమైన కోపం వచ్చింది. చూసారా, ఆఖరివాడన్న అభిమానం కొద్దీ ఎందుకు పనికిరాని తమ్ముడికి వెండి బంగారాలిచ్చి మనకు ఊక పేడ మట్టి చూపించాడు మన తండ్రి అనుకున్నారు పెద్దవాళ్ళు. ఎవరి ఇష్టం వచ్చిన కోడి దగ్గర వాళ్ళు నిలబడ్డారు. మీరంతా నిలబడిన తర్వాత మిగిలిన కోడి దగ్గరే నేను నిలబడ్డాను. ఇందులో నా తప్పేమీ లేదు. నా అదృష్టం ఇలా ఉంది, మీ అదృష్టం అలా ఉంది. దానికెవరేం చేస్తారు అన్నాడు ఆఖరివాడు శాంతంగా. అదంతా కుదరదు. మనం ఈ విషయం కొండవీటి న్యాయస్థానంలో పరిష్కారం చేసుకోవాల్సిందే అన్నారు ముగ్గురన్నలు పట్టరాని కోపంతో. వారు తండ్రి ఆఖరి కోరికను తృణీకరించి కొండవీటికి వెళ్ళి తమ తగాదాను రచ్చకెక్కించారు. న్యాయాధికారి వారు చెప్పిందంతా విని కొంతసేపు మౌనంగా ఆలోచించి, మీ తండ్రికి గల ఆస్తి ఏమిటి వివరంగా చెప్పండి అని అడిగాడు. మా తండ్రి గారికి పొలాలు, పశువులు, ధాన్యపు వ్యాపారము, వెండి బంగారాలు ఉన్నాయి అని భూస్వామి కొడుకులు బదులు చెప్పారు.
వాటినే న్యాయాధికారి అయిన మీ తండ్రి మీకు పంచాడు. ధాన్యపు వ్యాపారం పెద్దవాడిది, పశు సంపద రెండోవాడిది, పొలాలు మూడోవాడివి, వెండి బంగారాలు నాలుగోవాడివి. వాటిని పంచుకుని సుఖంగా ఉండండి అని తీర్పు చెప్పాడు న్యాయాధికారి. ఆ తీర్పు ముగ్గురన్నలకు ఎంతో ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగించింది. తమ తండ్రి ఆఖరివాడి మీద ప్రత్యేకంగా చూపిన అభిమానం ఏమీ లేదని, తండ్రి చేసిన అన్యాయం ఏదీ లేదని తెలుసుకుని నలుగురు తన గ్రామానికి వెళ్ళి ఐకమత్యంగా జీవించసాగారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.